ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి దినం దేవుని వాగ్దానం మాట అంటే చూడండి, యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, రాబోవు దినములలో యాకోబు వేరుపారి వేరుపారును, ఇశ్రాయేలు సిగురించి పూయును, వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు. హల్లెలూయా. అద్భుత మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్నాడు. ఏమున్నది అక్కడ చూడండి, రాబోవు దినములలో యాకోబు వేరుపారును, ఇశ్రాయేలు సిగురించి పూయును, వారిలో వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు, లేదంటే మార్చెదురు, లేదంటే దాన్ని దిద్దెదురు అన్న విషయాలు మనకు కనబడతాయి పిల్లరా. రాబో దినములలో యాకోబు ఏరుపారి ఇశ్రాయేలులు సిగురించి పూయును అని దేవుడు సెలవిస్తున్నారు. మీరు గమనించాలి, కొందరు కొందరు జీవితాలను మనం చూస్తూ ఉన్నప్పుడు, వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు ఇలా కనబడతాయి. ఏమని, ఏళ్ళు గడిచిపోయి ఉంటాయి కదా, మోడు బారిన మొక్క ఎలా ఉంటుందో ఎండకి గాలికి వానకు అలా ఆ ధూళి కొట్టి ఈ దుమ్ము కొట్టి ఆ చెత్తబడి ఏమండి ఎలా ఉంటుంది, బాగా చూడడానికి వికారంగా ఉంటుంది కదా. అలాగూ కొన్ని జీవితాలు ఉన్నాయట. బహుశా ఈ వాక్యం వీక్షించే వాళ్ళల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ అయితే కొందరి జీవితాలు అలా ఉన్నాయని వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూస్తే కానీ తెలియదు. చూడండి, అట్లాంటి పరిస్థితుల్లో ఏడు యాకోబుని ప్రస్తాపించాడు. మీకు తెలుసు యాకోబు హిస్టరీ ఏంటో. ఏంటండి అంటే ఏమండి, ఒక పక్క అన్న భయం, మరొక పక్క తన కుటుంబం, ఒక పక్క మామ, తన జీవితం ఏంటో సరిగా అవగాహన లేని జీవితం యాకోబుది ఆ రోజుల్లో. సరే, అంతో ఎంతో దేవుడి దయతో కుటుంబం ఏర్పడింది, బిడ్డలు పుట్టారు. కానీ కానీ ముందుకెళ్ళిన తర్వాత యాకోబుగా దేవునిని ఆరాధిస్తున్నప్పటికీ ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ఎడారి జీవితంలో. అలాగునే అలాగునే ఏమండి, యాకోబు కూడా ఫరోతో అంటాడు కదా, ఏమని, నా దినములు కొన్ని దుఃఖమే కానీ సంతోషము లేదు అని ఫరోతో యాకోబు అన్నట్లు చూస్తాం. ఇలాగే కొందరి జీవితాలలో చిగురు అనే ఆశీర్వాదం కానీ, సమాధానం కానీ, మేలు కానీ, అభివృద్ధి కానీ కనపడని కుటుంబాలు ఉన్నాయి. మనం అనుకుంటున్నాం మన కంటికి ఎర్రంగా కనపడితే ఎర్రంగానే ఉంది, పచ్చగా కనపడితే పచ్చగా ఉందని. కాదు కాదు, ఇంకా గడుబీదలు ఉన్నారు, స్వస్థపడని వారు ఉన్నారు, బలహీనులు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక మాట అంటుంది, చిగురిస్తావు నువ్వు యేసు నామములో నమ్ము.
పుష్పిస్తాది నీ జీవితం, నమ్ము. ఫలభరితముగా మారుస్తావు. నిన్ను బట్టి ఇంకా అనేకులు కూడా ఘన జ్ఞానవంతులు, ధనవంతులు, బలవంతులు కూడా, ఉరే ఈ వ్యక్తి ఇలా ఉన్నవాడు కదా, ఈ వ్యక్తి ఎలాంటి వ్యాధితో ఉన్నది కదా, ఈ వ్యక్తి ఇలాంటి తలంపుతో చెడిపోయినోడు కదా, ఈ వ్యక్తిరాలు ఇలాంటి ఆ బిహేవియర్ కలిగి ఉండింది కదా, ఇట్లాంటి వాళ్ళు ఇలా ఎలాగయ్యారు? వాక్యం అంటుంది, నువ్వు చిగురిస్తావు యేసు నామంలో. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు అంటారు కదా స్పష్టంగా, ఇదిగో యాకోబు ఏరు పారుతుంది, ఇశ్రాయేలులు చిగురించి పూయును, వారు భూమిని ఫలభరితముగా మారుస్తారు. మరి నీ జీవితంలో ఒకవేళ ఏమండి బలహీన స్థితిగతులు ఉంటే ప్రభు అంటున్నారు, ఖచ్చితంగా నువ్వు ఫలభరితంగా మారి అనేకులను ఫలభరితమైన పరిస్థితిలోనికి తీసుకొస్తావని. మరి ఏ పరిస్థితులు ఈ వాగ్దానం వీక్షిస్తున్నావో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాగ్దానం అంటుంది, చదువుతాను చూడండి ఒకసారి. రాబో దినములలో యాకోబు వేరుపారును, ఇశ్రాయేలులు చిగురించి పూయును, వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు. మేలు కలుగుతుంది, నువ్వు మేలులో ఉంటావు, ఇంకా అనేకులను మేలులో నిలబెట్టి నడిపిస్తావు. దాంట్లో ఏదో మార్పు లేదండి. వాక్యం ఒక మాట ఎలా చెబుతుంది, భూమి ఆకాశములు గతించిపోవును గాని నా మాట పుల్లైనను చున్నైనను గతించిపోదు, జరగక మానదు అని మాటలు ఉంటాయి. నిజమే, ఆలోచించు. ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఆ స్థితిలోనే ప్రభువును హత్తుకో, స్తుతించు, ప్రార్థించు. ఖచ్చితంగా ప్రభువు చెప్పిన మాట నీ పక్షముగా నెరవేరుగాక. అటు కృప ప్రభు నీకు దయచేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలు వీక్షిస్తున్న స్థితిగతిని చూసిన దేవుడా, మీరు సహాయం చేయండి. వేరు పెట్టి చిగురించి పూసి విస్తరించినట్లుగా, ఫలభరితంగా మార్చినట్లుగా నీ మహాకృపని పిల్లలకు తోడు నుంచి నడిపించి మీరు మహిమ తెచ్చుకున్నామని జీవాధిపతి అయిన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.